మేము అనుకున్న పని అయింది. మేము మాకు నిదర్శనం చూపించింది కాబట్టి మేము వచ్చాము. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. మాకు అనుకున్న పనులు జరిగాయి. అమ్మను ఇంకో కోరిక కోరుకున్నాక వచ్చాము. మాకు కూడా అదే అయితే కూడా మళ్ళీ వస్తాము.
మీరు ఎక్కడ చూసి మొక్కున్నారు అమ్మవారిని?
ఫోన్లో చూసి అనుకున్నాను, వీడియో చూసి అనుకున్నాను.
ఫోన్లో చూసి అనుకున్నారు.
అనుకుంటే రాత్రి పడుకునేటప్పుడు అనుకున్నాను. పొద్దు మార్నింగ్ లేచి 9 కల్లా ఈయన బయటకు వెళ్ళి వచ్చే వరకు ఓకే అయింది అన్నారు. ఓకే అయితే మేము వస్తామని అనుకున్నాం.
అనుకోని అమ్మవారికి ఏం తీసుకొచ్చారు ఈరోజు?
రెండు అంటుపల్లిలో చీర జాకెట్ సార్ తీసుకొచ్చి పెట్టాం.
సారీ సారి పెడతాను అనుకున్నారు, సారి తెచ్చారు.
నాకు మళ్ళీ అనుకున్న పని అయిపోతే మళ్ళీ నేను సార్ తీసుకుని వస్తాను.
మీరు మళ్ళీ మళ్ళీ మీరు రావాలి. మరి మీరు అనుకున్నది మళ్ళీ అమ్మ ఖచ్చితంగా తీసుకొస్తుంది.
మళ్ళీ వస్తామండి. అవ్వాలండి నాకు అవుతే
ఎందుకంటే మామూలుగానే తీసుకుని మిమ్మల్ని రప్పించుకుని దర్శనానికి మీ హృదయంగా చూసుకున్నారు కాబట్టి మీకు అంత తొందరగా వస్తుంది.
రప్పించుకుందండి అమ్మ. మళ్ళీ అయిపోతే మటుకు మళ్ళీ ఇమీడియట్ గా నేను వస్తానండి.
అలాగే తప్పకుండా మంచి జరిగి మళ్ళీ
నాకు అప్పుడే సంవత్సరం నుంచి వాయిదాలు అవుతున్నాయి. ఇప్పుడు అనుకున్న కోరిక అయితే వాయిదాలు వాయిదాలు అవుతుంది. కానీ ఇది ఒక కోరిక కూడా అయిపోతే నేను ఇమీడియట్ గా వస్తాను.
అలాగే అంత మంచి జరిగి మళ్ళీ మళ్ళీ రావాలి.
జై varahi, జై జై Varahi.
జై Varahi అమ్మ.
మాకు ఆవిడ దగ్గర కొన్ని బాధలు అనుకున్నాం మీ దగ్గర మేము.
మొన్న అయితే
ఆ,
ఆ బాధలు కొన్ని కొన్ని అవుతున్నాయి.
మొన్న 9 రోజులు పూజలు ఇప్పుడు చూసానంటే నాకు అప్పుడే వచ్చేయాలన్నంత ఇది కలిగిందండి.
ఆ, లేదండి, అమ్మవారు చేయించుకుందండి అన్నీ.
చాలా బాగా చేశారండి, చాలా బాగా చేశారు.
మేమేమి చేయగలమండి, ఆవిడే చేసి
ఆ ఊరేగింపు అంటే, ఆ దీక్ష అంటే చాలా. 9 రోజులు ఏం చేస్తాను నేను, ఇంట్లో నిలబెట్టుకుంటాను,
అంతే.
ముందు సంవత్సరం చేశాను, ఇప్పుడు మూడో సంవత్సరం అని చేయడం, 2 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాను. ముందు సంవత్సరం కంటే ఈ సంవత్సరం అయితే బాగా చేసుకున్నా. కానీ ఈ దశలోనే రోజు వీడియోలు చూసుకుంటా ఉండేదాన్ని.
చూసి అదే అదే.
మేము అవి చూసాకనే మాకు బాగా ఇదయ్యింది చాలా బాగా.
అవును అవును.
చాలా బాగా అండి. నేను వీడియోలు చూస్తానే నేను ఏదో అనుకున్నానండి.
అదే.
అనుకుంటే అంటే నేను ఏం పెద్ద కోరిక కాదండి. ఏ మంచి డ్యూటీ చేసేవాడండి. 2 సంవత్సరాల నుంచి అలిగేసారు చేసేవాడు, చిన్నట అలిగారు. 2 సంవత్సరాలు వెళ్ళి మూడో సంవత్సరం డ్యూటీ దొరకలేదు. ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడే పెట్టేసుకున్నాం అంటే కానీ డ్యూటీ ఉండేది కాదు.
అని మరి పాపం ఉండదు.
ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి.
నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదమ్మా డ్యూటీ మీద.
ఉంటాయండి మరి ఇంట్లో చేసి చేసినప్పుడు
3 సంవత్సరాలు అంటే ఆడవాళ్ళు ఇప్పుడు మీద అంటే ఇల్లు గడవదు కదా, చిన్నపిల్లలు ఫ్యామిలీ అంటే.
కడదండి కడదండి చిన్నపిల్లలు
ఆ డ్యూటీ బౌండరీ చేస్తాను చేయనమ్మా నేను.
3 సంవత్సరాలు బాధపడ్డానండి.
అంతే కదా.
3 సంవత్సరాలు బాధపడ్డ తర్వాత వీడియోస్ వస్తా పడుకునేటప్పుడు అనుకున్నాను, నాకు అలా నాకు జాబ్ దొరికితే మేము వస్తామమ్మా అనుకున్నాను.
అదే అదే మీ
కరెక్ట్గా రాత్రి పడుకుంటూ అనుకున్నాం. పొద్దున్న లేచి 9ంటికి ఫోన్ వచ్చింది, సెట్ అయింది.
అదే.
ఆయన అది సెట్ అవ్వగానే ఇంటికి వచ్చి అనుకున్నాడు, అమ్మకి అంటుకోళ్ళకి కూడా ఇస్తానంటే నేను చీర వెళ్తాను అనుకున్నాను. వాళ్ళు ఎప్పుడు మనకు కుదురుతుందో, మనకి వెళ్ళి రోజు ఎప్పుడు వస్తుందో తెలవదు, మనకి ఎప్పుడు వస్తుందో తెలవదు, వెళ్దాం అనుకున్నాను.
అవును, మీరు ఎప్పుడైతే అవునా.
ఇప్పుడు మా మామయ్య గారు చనిపోయి 5 సంవత్సరాలు అండి, 5 ఏళ్ళు 6 వచ్చింది. మా మధ్యలో ఇద్దరు ఫోన్ చేసి ఇక్కడే ఉంటారండి, వదిన 6 సంవత్సరాలు అయిపోయింది కదా, ఆడపిల్లలు పిలిచి భోజనాలు పెట్టుకుని అందరికీ భోజనాలు పెట్టుకుంటాం మన ఫ్యామిలీ.
ఉమ్, ఉమ్.
ఓకే చేసేయండి అన్నాను. శనివారం పొద్దు సాయంకాలం ఎక్కామండి, ఆదివారం పొద్దున్న దిగాం. నిన్న అంతా ఫంక్షన్ అయిపోయింది, నిన్న ఫంక్షన్ అయిపోయిందండి.
ఫంక్షన్ అయింది.
ఇంక మేము తెల్లరగట్టలు వేసి మేము బయటకు వెళ్ళేది ఉందని చెప్పి
పోలేండి, అదే ఇంకా అమ్మవారు రప్పించుకుందండి అంతే.
అట్లా అనుకున్నాం అంతే అండి.
ఏదన్నా ఆవిడే చేయగలిగింది, మళ్ళీ ఆవిడే తీసుకొచ్చింది.
కానీ మరి అమ్మ ఎందుకో తెలియదు, మాకు కొంచెం వెనకబడ్డాం, మమ్మల్ని ముందు లేపితే చాలు, అదే చాలు అని
మీరు అనుకున్నది ఆవిడ చేస్తానని చేసేసింది.
చేసేసింది.
అలాగే మీరు ఏది మళ్ళీ అనుకుంటున్నారో ఖచ్చితంగా చేసే తీసుకొస్తుందండి. అందులో అయితే మీరు ఇంకా డౌట్ పడి పనే లేదు.
సంవత్సరం మధ్య నుంచి ఇల్లు కట్టాలని అనుకుంటున్నామండి. అది ఎందుకో అదొక్కటి తీస్తే చాలు నాకు.
మళ్ళీ మీరు అది కూడా తీరు వస్తారు, మీరే వస్తారండి అది తీరు కూడా. ఎందుకంటే అందరూ ఆ సమస్యలతోనే కదా ఇక్కడ వచ్చేది.
అదే కదా.
ఉందమ్మా కాకినాడలో ఇల్లు ఉంది, అది తీసి కడదామని చూస్తున్నాం.
పిల్లర్స్ మీద రేకులు వేసామండి, అది స్లాబ్ వేసుకుందామని చూస్తాం.
లేదండి, ఖచ్చితంగా అవుతుంది, మీరు టెన్షన్.